హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉండారు ఫ్రెండ్స్? అందరూ బాగుండారా? వెంకటరమణమ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఛానల్ సపోర్ట్ చేయండి. పొద్దున్నే నిద్ర లేసేసి 4 గంటలకల్లా స్నానం చేసేసుకొని ఇల్లంతా కూడా శుభ్రం చేసేసుకున్నాను. శుభ్రం చేసేసుకొని గడప దగ్గర కూడా పసుపు రాసేసుకొని ముగ్గు ఎలా అయితే వేసేసుకున్నాను. తులసమ్మకు కూడా పసుపు రాసేసుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకున్నాను. నిన్న శుక్రవారం కాదండి, అన్ని పనులన్నీ కూడా చేసేసుకున్నాను. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ప్రసాదాలు అయితే అన్నీ కూడా రెడీ చేసేసుకోవాలి. నైటే వచ్చేసి శనగలు అవన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసుకుని గ్యాస్ పొయ్యి దగ్గర కూడా గ్యాస్ పొయ్యి అంతా కూడా నైటే క్లీన్ చేసి పెట్టి వేసుకున్నాను. క్లీన్ చేసి పెట్టుకొని ఉదయాన్నే స్నానం చేసుకొని పసుపు రాసేసుకొని బొట్లు కూడా పెట్టేసుకున్నాను. ప్రసాదం చేసుకునేటప్పుడు గ్యాస్ పొయ్యి అంతా కూడా శుభ్రంగా నీట్గా ఉండాలి. తర్వాత అయితే శనగలు అయితే కుక్కర్లో పెట్టేశాను. శనగలు అయితే రెడీ అయితే అయిపోయాయి. తాళింపు వేసేయాలి అయితేను. ఇవి కూడా కుడుములండి. కుడుములకు కూడా నైటే పిండి అంతా కూడా శుభ్రంగా ఆడించుకొచ్చుకొని ఇదైతే బెల్లం పాకంగా పట్టేసుకొని తర్వాత అయితే పిండి వేసేసుకొని చేసుకుంటే కుడుములు అయితే 4 రోజులైనా 5 రోజులైనా అలాగే ఉండిపోతాయి. ఆ పచ్చి పిండిని బెల్లం వేసి పిసికేసేసామంటే తెల్లారేలేకే కొంచెం జిగటకైతే వచ్చేస్తాయి. ఇదైతే కొంచెం పాకం బట్టి కొంచెం చేసేసామంటే చాలా బాగుంటాయండి కుడుములు, ఆవిరి కుడుములు వినాయకుడికి. చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి కాడ అయితే వరిగడ్డి ఇవన్నీ కూడా దబర్లో పెట్టేసుకొని తర్వాత అయితే చేసేవాళ్ళండి. ఇక్కడ వచ్చేసి టౌన్లో కాబట్టి మనకి గడ్డి అంటూ ఎక్కడా ఉండదు, మనం బర్రెలు ఎక్కడ ఉన్నాయని ఎత్తుకుంటూ అయితే వెళ్ళాలి అని చెప్పేసి ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని కొంచెం సేపు ఉడకనిచ్చేసుకుంటే తొందరగా అయితే కుడుములు అయితే ఆవిరి కుడుములు రెడీ అయిపోయి గారెలు చేశాను, బూరెలు చేశాను. తర్వాత శనగలు 3 రకాల ప్రసాదాలే చేశానండి నేనైతేను. తొందరగా ఈజీగా తొందర తొందరగా అయితే దేవునికి పెట్టేసుకుందామని చెప్పి కుడుములు కూడా రెడీ అయిపోయాయి. అవి కూడా తీసేసుకొని గిన్నెలన్నీ కూడా సింకులో అయితే వేసేసాను. వంట కూడా చేసేసానండి. సాంబారు, ఉల్లగడ్డ కూర, అన్నము అవన్నీ కూడా రెడీ అయితే అయిపోయాయండి. దేవుడికి మహానైవేద్యంగా పెట్టుకునేదానికి వచ్చేసి 8:30 9 అయిపోయిందండి. అన్నీ కూడా రెడీ చేసుకునేలేకి పొద్దున్నే వెళ్ళేసి వినాయకుడిని అయితే ప్రతిమ తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకొని పొద్దున్నే చేసుకున్నాం. నైట్ అయితే తెచ్చుకోలేదండి, పొద్దున్నే తెచ్చుకొని పొద్దున్నే పూజ చేసేసుకోవాలి. ఒకరోజు ముందుగానే అయితే మేమైతే ఎప్పుడు కూడా తెచ్చుకోము. ఎందుకంటే కుడుములు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇంకా వెళ్ళేసి పొద్దున్నే స్నానం అయితే చేసేసానండి. అవన్నీ చేసేలేక మళ్ళీ ఒళ్ళంతా చెమట చేసింది. మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ రెడీ అయ్యి ఇంకా పూజా మందిరం లేకైతే వచ్చేసాను. పువ్వులన్నీ కూడా అలంకరించేసుకున్నానండి. అరటి పిలకలు, వినాయకుడిని పెట్టుకొని పువ్వులు అవన్నీ కూడా అన్నీ అలంకరించేసుకొని నిన్న శనివారము వెంకటేశ్వర స్వామికి కూడా పూజ కూడా చేసుకున్నాను. తర్వాత అయితే హరిద్ర గణపతి అనేది చేస్తున్నానండి. పసుపు గణపతిని చేసుకొని మనం పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. చిన్న గణపతిని చేసుకొని తలపైన కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఈ గణపతి మొహం మీద బొట్టు పెట్టుకుంటే గౌరీదేవి అవుద్ది. తల మీద బొట్టు పెట్టుకొని తర్వాత అయితే వినాయకుడిని చేసుకొని పూజ చేసుకోవాలి. తలపైన అయితే బొట్టు పెట్టేసుకున్నాను. బొట్టు పెట్టేసుకున్న తర్వాత వెంటనే తాంబూలం పెట్టేసుకొని తర్వాత పువ్వులు అయితే స్వామివారికి అలంకరించుకొని ఇలాగైతే అన్నీ చెరుకు ముక్కలు, మొక్కజొన్న కంకులు అవన్నీ కూడా స్వామివారికి చాలా ఇష్టము. గణపయ్యకి పత్తిర్లతో అన్నీ కూడా తీసుకొచ్చుకొని పూజ అయితే ఇలా చేసుకుంటాం. దీపారాధన అయితే చేసేసుకున్నాను. దీపారాధన చేసుకున్న తర్వాత అన్నీ అలంకరణ చేసుకొని తర్వాత అయితే పాపది బాబుది బుక్స్ అయితే 2 బుక్కులు తీసుకొని వాళ్ళిద్దరు చెరొకటి పసుపు కుంకుమ పెట్టుకొని విఘ్నేశ్వరుడి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇలాగ పెట్టుకుంటే పిల్లలకి బాగా చదువు వస్తుంది అని చెప్పేసి నేనైతే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేసుకుంటానండి. చేసుకుంటే పిల్లలకి చాలా మంచిది జరగద్ది. అష్టోత్తరం చేసుకున్నానండి నేనైతే. విఘ్నేశ్వర ఓం విఘ్నేశ్వరాయ నమః, ఓం విఘ్నేశ్వరాయ నమః అనుకుంటూ, ఓం ఏకదంతాయ నమః ఓం అనుకుంటూ అష్టోత్తరం చదువుకొని వినాయకుడిది 108 నామాలు. తర్వాత అయితే వెంకటేశ్వర స్వామి కూడా పూజ చేసుకున్నాను నేనైతే. శనివారం రోజు కాబట్టి పూజ అంతా కూడా కంప్లీట్గా అంతా కూడా చేసేసుకున్నానండి. చాలా బాగా చేసుకున్నాను నేనైతే. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఇంక ప్రసాదాలన్నీ కూడా స్వామివారికి నివేదన చేసేసి తర్వాత అయితే కర్పూర హారతి అయితే ఇచ్చేసానండి. విఘ్నేశ్వర చల్లగా చూడు తండ్రి, అందరిని చల్లగా చూడు అని చెప్పేసి చాలా బాగా అనిపించింది నాకైతేను. సాయంత్రానికి పెందలాడనే మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసుకుని అక్కడైతే బొమ్మలు పెట్టుండే కాడ అక్కడైతే ఇచ్చేసాను. వినాయకుడి బొమ్మలన్నీ కూడా అక్కడైతే పెద్ద పెద్దవి పెట్టేసి ఉండారండి. సాయంత్రం రెడీ చేసి ఈ బొమ్మను కూడా తీసుకుపోయి అక్కడే పెట్టేశానండి. నేనైతే 9 రోజులు అయితే ఇంట్లో పెట్టుకోను. రోజు మనము ఉదయాన్నే ప్రాతకాలాన్నే దీపారాధన చేసుకుని స్వామివారికి నైవేద్యం పెట్టుకొని చేయాలండి అని చెప్పేసి నేను ఒక్కరోజే పూజ చేసుకొని అక్కడైతే ఇచ్చేసాను.